వందే మాతర గీతం నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో గోదావరిఖని చౌరస్తాలో సోమవారం విద్యార్థులతో కలిసి వందే మాతర గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మెరుగు హనుమంత్ గౌడ్, కోమాల మహేష్ మాట్లాడుతూ వందే మాతర గీతం నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ దేశభక్తిని చాటుతూ ప్రతిరోజు వందే మాతర గీతాన్ని ఆలపించాలని కోరారు. వందే మాతర గీతం పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో బంకించంద్ర చట్టోపాధ్యాయ రచించగా పంతొమ్మిది వందల యాభైలో బాబు రాజేంద్ర ప్రసాద్ జాతీయ గీతంగా తీసుకో తీసుకురావడం జరిగిందని తెలిపారు. దేశ స్వాతంత్ర ఉద్యమంలో అందరినీ ఒక్కతాటిపైకి నడిపించడంలో, అందరిలో దేశభక్తిని రగిలించడంలో వందే మాతర గీతం ప్రధానమైందని, అలాంటి వందే మాతర గీతం నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి పాఠశాలలో, ప్రభుత్వ కార్యాలయాల్లో సంవత్సరం పాటు ప్రతిరోజు వందే మాతర గీతాన్ని ఆలపించాలని కోరారు.
ఈ సంవత్సరం వందే మాతరం పూర్తి వందే మాతరం, అసలు వందే మాతరం పూర్తి వందే మాతరం అనేది అందరికీ తెలియదు. పూర్తి వందే మాతరము కొందరికి సంతుష్టీకరణ కొరకు మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత దాన్ని మూడు చరణాలు తీసేసి రెండు చరణాలు పాడడం ప్రారంభించాం. దేశభక్తి అనేది ఎట్లా కోల్పోయినామో, మన స్వతంత్రం మన సంస్కృతి మీద ఎట్లా దెబ్బతీసారో అప్పటి నుంచి స్వతంత్రం వచ్చినా కూడా స్టార్ట్ అయింది మన మీద దెబ్బ. కాబట్టి ఆ వందే మాతరంలో ఉన్నటువంటి భావన, అమ్మ ఓ అమ్మ నీకు వందనాలు, అదట మత మతపరమైందట. ఒక విచిత్రం. తుమి దుర్గా కోటి కోటి కంట కరకర నినాద కరాలే, కోటి మంది మీ కోసం ఆరాధిస్తున్నాం అని చెప్పి స్వతంత్ర ఉద్యమంలో ఉర్రీగులు ఇచ్చినటువంటి వందే మాత్రాన్ని ముక్కలు చేసిర్రు. అదే నూట యాభై సంవత్సరాల కొరకు సంవత్సరాల సందర్భంగా వందే మాతరము బంకిం చంద్ర చటర్జీ గారు రచించిండు. ఆనంద మఠం నుంచి గ్రంథం నుంచి తీసుకొని రాసినటువంటి ఈ స్వతంత్ర ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి ఈ వందే మాత్రాన్ని మనం మనం చేసుకోవాలి. అట్లనే ఆడదేవతలు లేరు మాకు, అందుకే మేము అమ్మను పూజించము, మేము వందే అమ్మ అని అనం అనేటువంటి వ్యక్తులు మన భారతదేశంలో ఇంకా ఉన్నారు. కాబట్టి మనం అందరం చైతన్యం కావాలి. మనల్ని కూడా అనలేరు నాలుగు రోజులైన తర్వాత నువ్వు కూడా అమ్మ నాన్నని అంటారు. కాబట్టి మనం ఈ విషయాన్ని ఈ సంవత్సరం అంతా ఈ వందే మాతరము అందరి ప్రజలలోకి తీసుకుపోయి మహిషాసురుడు దుర్గామాత ఎట్లయితే అవతారం ఎత్తిందో, ఎత్తి మహిషాసురుని ఎట్లయితే సంహరించిందో, మహిషాసురుడు నన్నే మొక్కాలే దేవులేటని అప్పుడు అన్నప్పుడు అప్పుడు దుర్గామాత అవతారం ఎత్తి వాడిని సంహరించడం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఎంతో మంది మహిషాసురులు పుట్టిరు మన దేశంలో.
భారత స్వతంత్ర ఉద్యమంలో భరత జాతి అందరినీ ఒక్కటి చేసి ఈ యొక్క భారతదేశ స్వతంత్ర ఉద్యమానికి ఊపిరిలూదినటువంటి గీతం వందే మాతర గీతం. మన యొక్క జీవన విధానం వందే మాతర గీతం. మన యొక్క ఆలోచన విధానం వందే మాతర గీతం. ఈ యొక్క వందే మాతర గీతం నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పద్దెనిమిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో శ్రీ బంకిం చంద్ర చటర్జీ గారి చేతి నుండి జాలువారినటువంటి ఈ వందే మాతర గీతం ఈ యొక్క భారత స్వతంత్ర ఉద్యమానికి అనేక మంది స్వాతంత్ర సమరయోధులకు, స్వాతంత్ర ఉద్యమకారులకు స్ఫూర్తిగా నిలిచి స్వదేశీ నిదానంతో ఈ యొక్క వందే మాతర గీతం మనకందరికీ పరిచయమైంది. ఈ యొక్క వందే మాతర గీతాన్ని పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలో పఠించడం జరిగింది. మన యొక్క పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఈ యొక్క వందే మాతర గీతాన్ని జాతీయ గీతంగా చేయడం జరిగింది. ఈ యొక్క వందే మాతర గీతాన్ని నేటి యువత, యువకులు, విద్యార్థిని విద్యార్థులు స్ఫూర్తిగా తీసుకొని ఆనాడు ఏదైతే స్వాతంత్ర ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటి స్వతంత్ర స్వాతంత్ర సమరయోధులకు స్ఫూర్తినిచ్చినటువంటి ఈ యొక్క వందే మాతరము ఈరోజు ఈ యొక్క యువతకు స్ఫూర్తిదాయకమని తెలియజేస్తూ.